Hi hello welcome to my program. నేను మీ రవీంద్రసూరి.
నేను మీ రవీంద్రసూరి.
తెలంగాణ రాష్ట్రంలో నిన్న అంటే ఫిబ్రవరి పదకొండున జరిగిన మున్సిపల్ ఎన్నికలు ఫలితాలు త్వరలో రానున్నాయి. మరి ఈలోపు ఎగ్జిట్ పోల్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు రాజకీయ పెన్ను దుమారం లేపనున్నాయి. ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీల ఎన్నికల ఫలితాలపై కొన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్స్ నిర్వహించాయి, వాటిని బయటపెట్టాయి. మరి వాటి ఇప్పుడు ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూసినట్టయితే, జనరల్గా ఈ సంస్థలు ఓటర్ల నాడిని పట్టుకొని ఎటువైపు మొగ్గు చూపుతున్నారు, ఏమేస్తున్నారు అనే ఒక అంచనాకు వచ్చి ఇస్తున్నటువంటి తప్ప ఇవి పక్కా కరెక్ట్ అని కాదు. కొంచెం ఓ ఫైవ్ పర్సెంట్ అటు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా అవి చెప్పినవి చాలా వరకు రైట్ అవుతుంటాయి. అందుకనే రాజకీయాల్లో ఈ ఎగ్జిట్ పోల్స్పై పెను దుమారం రేగుతుంది. ఇప్పుడు ఈ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ మాత్రం అత్యధిక స్థానాల్లో జెండా ఎగరవేసే అవకాశం ఉందని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. తెలంగాణలో బీజేపీ కూడా తన బలాన్ని నిరూపించుకుంటోందని అనిపిస్తోంది. ఎందుకంటే కొన్ని ఏరియాల్లో బీజేపీ కూడా ముందంజలో ఉంది. మరి గతంలో పట్టణాల మీద బీఆర్ఎస్ ఎంతో పట్టుండే, ఇప్పుడు ఆ పట్టు తప్పినట్టుగా అనిపిస్తుంది. గట్టి పోటీ ఎదుర్కొంటుంది బీఆర్ఎస్ కూడా. దక్షిణ తెలంగాణ తీసుకున్నట్టయితే అంటే మహబూబ్నగర్, మంచిర్యాల, నల్గొండ, రామగుండం ఇలా కొన్ని ఇది తీసుకున్నట్టయితే ఇక్కడ హస్తం మాత్రం సూపర్ డూపర్గా ముందంజలో ఉంది. ముఖ్యంగా మంచిర్యాలలో ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వార్డులను గెలుచుకునే కాంగ్రెస్ తిరుగులేని మెజారిటీ సాధిస్తుందని చెప్తున్నారు. నల్గొండలో కూడా దాదాపు నలభై ఒకటి శాతం ఓట్లు కాంగ్రెస్కే వచ్చాయంటున్నారు. అక్కడ ఆ పార్టీ అధికార పీఠాన్ని కూడా కైవసం చేసుకునే అవకాశం ఉందని కూడా అంటున్నారు. అలాగే మరి నిజామాబాద్, కరీంనగర్ వంటి నగరాల్లో బీజేపీ స్పష్టమైన ఆధిక్యాన్ని దిశగా దూసుకుపోతుందని తెలుస్తోంది. నిజామాబాద్ కార్పొరేషన్లో బీజేపీ ఇరవై ఆరు నుండి ముప్పై ముప్పై ఒకటి స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. మరి అక్కడ ఆ పార్టీకి దాదాపుగా నలభై తొమ్మిది శాతం ఓట్లు వచ్చేలా ఉన్నాయని చెప్తున్నారు. మరి కరీంనగర్లో కూడా చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వార్డులను దక్కించుకునే అవకాశం ఉంది అని అంటున్నారు బీజేపీకి. మరి ఈ ప్రాంతంలో ఓటర్లు మాత్రం మార్పు కోరుకున్నట్లుగా తెలుస్తోంది. అలాగే మరి కొత్తగూడెం కార్పొరేషన్ ఫలితాలు చూసుకున్నట్టయితే కొంచెం భిన్నంగా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎందుకంటే కాంగ్రెస్కి ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ముప్పై నాలుగు మధ్యలో వస్తున్నట్టుగా తెలుస్తున్నారు. సిపిఐ పార్టీ వల్ల కాంగ్రెస్ కొంచెం తగ్గిందంటున్నారు. సిపిఐ, సిపిఎం ఇక్కడ వామపక్షాల హడావుడి ఇంకా ఉంది ఇక్కడ. సో అవి గట్టి పోటీ ఇస్తున్నాయని చెప్తున్నారు ఇక్కడ. బీఆర్ఎస్ మాత్రం కేవలం ఏడు నుంచి తొమ్మిది రావచ్చు ఇక్కడ అంటున్నారు. అలాగే మరి సిపిఐ పార్టీ కూడా పద్నాలుగు నుంచి పదహారు దాకా గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి కూడా అంటున్నారు. ఇవి కార్పొరేషన్లకు సంబంధించినవి. ఇక మనం మున్సిపాలిటీలను పరిశీలించినట్టయితే నూట పదహారు మున్సిపాలిటీల విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ సునామీ సృష్టించబోతుందని కూడా అంటున్నారు. ఇక్కడ సుమారు అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు మున్సిపాలిటీలను ఆ పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉంది అంటున్నారు. బీఆర్ఎస్ ఈసారి ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఆరు పట్టణాలకే పరిమితం కానుందని కూడా చెప్తున్నారు. బీజేపీ మూడు నుంచి ఐదు, అలాగే ఎంఐఎం ఒకటి, ఇక అదర్స్ అని చూసుకున్నట్టయితే ఎనిమిది నుంచి పద్నాలుగు స్థానాలు గెలిచే అవకాశం ఉందని అంటున్నారు.
మరి ఈ సర్వే ఇలా చెప్తోంది. మొత్తం రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డుల్లో సగానికి పైగా అంటే దాదాపు పన్నెండు వందల కంటే ఎక్కువ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించేలా కనిపిస్తున్నారని చెప్పేసి ఎన్నో సంస్థలు చెప్తున్నాయి. ఓట్ల శాతం కూడా ఈసారి కాంగ్రెస్ ముప్పై ఆరు శాతంతో ముందంజలో ఉందని చెప్తున్నారు. ఈసారి మొత్తం సామాజిక వర్గాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళని చూసుకున్నట్టయితే మొత్తం కాంగ్రెస్ వైపే మొగ్గు చూపినట్టుగా తెలుస్తోంది. గిరిజన ప్రాంతాల్లో బీఆర్ఎస్ కొంత పట్టు నిలుపుకోగా ఓసీ వర్గాల్లో బీజేపీకి గట్టి మద్దతు లభిస్తోంది. జిల్లాల వారీగా చూసినట్టయితే మెదక్, వరంగల్ ప్రాంతాల్లో బీఆర్ఎస్ గట్టి పోటీనిస్తోంది. ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాల్లో కాంగ్రెస్ ఆధిక్యత సాధించిందని చెప్తున్నారు. ఏదేమైనా ఈ ఫలితాలు ఖచ్చితంగా ఇలా ఉంటాయని చెప్పలేము మనం, ఎందుకంటే అటు ఇటుగా అవుతుంటాయి. ఇవన్నీ ఎగ్జిట్ పోల్స్ జస్ట్ ఊహించే కాబట్టి జనాల యొక్క నాడి, ఓటర్ల యొక్క నాడి ఎలా ఉందని కొన్ని సంస్థలు అంచనా వేయడం తప్ప ఇవి కరెక్ట్ కావు. అధికారికంగా ఫలితాలు ఏంటి అని తెలియాలంటే మరో రెండు రోజులు ఆగాలి. ఇవన్నీ ఓటర్ల యొక్క అభిప్రాయాలను మాత్రం తీసుకొని చేస్తున్నటువంటి ఒక సర్వే ఇది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం please do subscribe Namala Media. Thank you.